అండి బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి మటన్. ఈ మటన్ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఈ మటన్ అంటే ఇష్టపడని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరండి. కాకపోతే చాలా టేస్టీగా ఉంటే చాలా కడుపు నిండా ఆరగిస్తారండి. మరి అలా కడుపు నిండా ఆరగించడానికి మనం చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం మటన్ కర్రీ వండడానికి మనం ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. ఈ బౌల్ని బాగా నీట్గా శుభ్రంగా బాగా కడుక్కొని గ్యాస్ పై పెట్టేసుకుందామండి. గ్యాస్ పై పెట్టేసుకున్నాక ఈ బౌల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి మటన్కు తగ్గంత ఆయిల్ పోసుకోవాలండి. కేజీకి అయితే 4 స్పూన్స్ ఆయిల్ అండి. హాఫ్ కిలోకి అయితే 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. మేమైతే కేజీ మటన్ తెచ్చుకున్నామండి. కేజీ మటన్కు ఒక 4 స్పూన్స్ ఆయిల్ పోసుకున్నామండి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కినాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను, వాటితో పాటు పచ్చిమిర్చిని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక దానితో పాటు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాల ముక్కలను కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. చేసుకున్నాక కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు యాడ్ చేసుకున్నాక కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక అన్నీ బాగా కలిసే విధంగా ఒక స్పూన్ తీసుకొని బాగా కలపాలండి. వీటన్నిటిని కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మనం వెయిట్ చేయాలండి. ఓకే అండి, చూసారండి కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదండి. ఇప్పుడు ఇవి ఇప్పుడు దీనికి తోడుగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని వాటిని బాగా అటు ఇటు మొత్తం కలపాలండి. అల్లం అనేది కొత్తిమీర అనేది మనకు మొత్తం ఆయిల్లో కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ఇందులో వేసుకోవడం వల్ల కూర అనేది మనకు చాలా టేస్టీగా వస్తుందండి. కొంతమంది ఇట్లా మధ్యలో వేస్తారు, కొంతమంది లాస్ట్లో వేస్తారు. మేమైతే ఆయిల్లోనే వేస్తాం. మన ఆయిల్లో వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇట్లా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మరి ఒక స్పూన్ తీసుకొని వాటిని మనం అటు ఇటు మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. పసుపు వేయడం వల్ల మనం ముందుగానే ముక్క అనేది మనకు చాలా మెత్తగా ఉడకడం జరుగుతుంది. కావున మేము పసుపు అనేది ముందుగానే వేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న ముక్కలను ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. చూసారా అండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కూర మొత్తం కలిసే విధంగా వాటిని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం పసుపు వేసాం కాబట్టి ముందుగానే వీటిని పసుపులో ఉడికేయాలి కాబట్టి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, వాటర్ అనేది ఏ విధంగా ఊరిందో. టమాటా ముక్కలను మనం ముందుగా వేసుకున్నాం కాబట్టి వాటర్ అనేది ఏ విధంగా ఊరిందండి. ఇప్పుడు దానికి తోడుగా కొద్దిగా కూడా టమాటాలు వేసుకోవాలి. టమాటా వేసుకోవడం వల్ల మనకు చాలా టేస్టీగా వస్తుందండి. చూసారండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు కూరని బాగా ఉడకాలండి. మటన్ అనేది ఎంత బాగా ఉడుకుతుందో అంత మంచిగా ఉంటుందండి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టాలండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని మరొకసారి మనం అందులోకి ఉడుకుతున్న మటన్లోకి తగినంత కారం వేసుకోవాలండి. మాదైతే కారం చాలా ఎర్రగా ఉంటుందండి, ముందుగానే చెప్తున్నా. తగినంత కారం వేసుకోవాలండి. దాంట్లో కొద్దిగా టేస్ట్ కోసం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మసాలా యాడ్ చేసుకున్న దానితో పాటు కొద్దిగా గల్ల ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. సన్న ఉప్పు యాడ్ చేసుకున్నా పర్లేదండి, ఏదైనా యాడ్ చేసుకున్నా పర్లేదండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలిసే విధంగా ఒక స్పూన్ తీసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, మనకి ఎంత ఎర్రగా కనబడుతుందో. ఇలా మొత్తం బాగా కారం మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు దీన్ని ఇలానే బాగా ఉడకనివ్వాలండి. ఇలా బాగా ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి మనం మూత మూసేసుకోవాలండి. ఇలా మూత మూసుకున్న తర్వాత మరొకసారి మనం మూతను బాగా తెరుచుకొని కూర అనేది ఇప్పుడు బాగా ఉడుకుతుందండి. చూసారండి ఎంత పొగలు పొగలు పోతుందో. మటన్ని చాలా ఈజీగా టేస్ట్ చేసుకోవచ్చండి, హోటల్ స్టైల్లో చేసుకోవచ్చండి. అంత అద్భుతంగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి పొడి యాడ్ చేసుకోవడం వల్ల మనకు కూర అనేది చాలా గ్రేవీ అనేది చిక్కగా వస్తుందండి. గ్రేవీ అనేది చిక్కగా ఉండడం వల్ల మటన్ అనేది మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారండి, ఇలా కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత మనం ఒక్కసారి అందులోకి కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకోవడం వల్ల మనకు ముక్క అనేది ఇంకా బాగా ఉడుకుతుందండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా ఒక స్పూన్ తీసుకొని బాగా కలపాలండి. ఇప్పుడు మరొకసారి ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికివ్వాలండి. ఈ విధంగా మూత మూసేసుకొని ఇలా మూత మూసుకున్న తర్వాత మరొకసారి తెరిచి చూసారా అండి, మటన్ అనేది మనకు ఆల్రెడీ మగ్గిపోయింది కాబట్టి ఆ ముక్క అనేది చాలా మెత్తగా ఉడికిందండి. చూసారా అండి, మటన్ వల్ల ఎంత బాగా ఉడుకుతుందో. ఈ మటన్ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఎముకలు అనేవి బాగా బలపడతాయండి. కావున వీక్లీలో వన్ టైం అన్న మటన్ తింటే మన హెల్త్ అనేది చాలా బాగా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడు మటన్ అనేది బాగా మెత్తగా ఉడికింది. కావున ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా mutton masala యాడ్ చేసుకోవాలండి. mutton masala యాడ్ చేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుందండి. ఇలా mutton masala యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం చింతపండు రసం కూడా పిండుకోవాలండి. చింతపండుని మనం ఒక 5 నిమిషాల ముందుగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న చింతపండుని పక్కకు పడేసుకొని అందులో ఉన్న వాటర్ ఒకటి ఇందులో యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 4-5 నిమిషాల పాటు బాగా ఉడికే విధంగా మనం మూతను మూసుకోవాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసుకొని మరొకసారి ఒక స్పూన్ తీసుకొని వాటిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఆల్మోస్ట్ ఆల్ మటన్ రెడీ అయిపోయిందండి. చూసారా అండి, ఎంత పొగలు పొగలు పోతుందో. చూస్తుంటేనే తిందామా అనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్నాక స్పూన్ తీసుకొని మళ్ళీ మటన్ ఒకసారి అటు ఇటు బాగా కలపాలండి. ఇప్పుడు గ్రేవీ అనేది మనకు చాలా చిక్కగా రావడం జరుగుతుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా చూసారా అండి, ఎంత అద్భుతంగా ఉందో. చూసారా అండి, బాబాయ్ గారు ఉడికించిన మటన్ మనం ఒక ప్లేట్లో తీసుకుందాము. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మటన్ అనేది మనకి ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. చూస్తుంటే తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలండి. ఓకే అండి బాబాయ్ గారు, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.